Razole నియోజకవర్గ పరిధిలోని ఆ మామిడికుదురు, ఇటు మలికిపురం, రాజోలు మండలాల పరిధిలో కొబ్బరి చెట్లు, వేలాది కొబ్బరి చెట్లు సర్వనాశనం అవడానికి ప్రధాన కారణం ఇదిగో మనం చూస్తున్నాం నా వెనుక ఉన్నటువంటి ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్. ఈ మేజర్ డ్రైన్ ఆనుకుని ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నటువంటి దాదాపు రెండు వేల ఎకరాలలో ఈ అంటే ఈ బ్యాక్ వాటర్ వాటర్ అంతా కూడా అంటే సముద్రం నుంచి పోటెత్తినటువంటి పాటు పోట్లకు ఆధారంగా ఈ డ్రైన్లోకి వైనతేయ ద్వారా వచ్చినటువంటి ఈ ఉప్పు నీరు అంతా కూడా ఈ భూభాగాల వైపు అంటే కొబ్బరి పంటల వైపు పోటెత్తడంతో పూర్తిగా ఈ ప్రాంతంలోని దాదాపు రెండు వేల ఎకరాలకు పైబడిన కొబ్బరి తోటలు విస్తీర్ణం మొత్తం సర్వనాశనమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకసారి మనం చూస్తే ఈ ఈ మేజర్ డ్రైన్ను ఈ ప్రాంత వాసులు ఏమంటారంటే ఇక్కడ ఈ రాజోలు నియోజకవర్గ పరిధిలో ప్రధానంగా ఇది శంకరగుప్తం మేజర్ డ్రైన్ కాదు, కానీ ఈ రాజోలు నియోజకవర్గ పరిధిలోని ఇక్కడ కొబ్బరి రైతుల పట్ల ఇది ఒక దుఃఖదాయిని అని కూడా ఇక్కడ రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ డ్రైన్ వలన దాదాపు రెండు వేల ఎకరాలకు పైబడి కొబ్బరి పంటలు అయితే దారుణమైన నాశనమైన పరిస్థితి కనిపించింది. పూర్తిగా లవణ జలాలతో ఉండే ఈ డ్రైన్ వాటర్ వల్లనే కొబ్బరి చెట్లన్నీ కూడా నాశనమయ్యాయి. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా ఈ డ్రైన్కి సంబంధించి దాదాపు ఈ పొడవున ఉన్నటువంటి ఎక్కడైతే డ్రెడ్జింగ్ అయితే చేయలేదో ఆ డ్రెడ్జింగ్ చేయాల్సిన ప్రాంతాన్ని అయితే ప్రభుత్వం డ్రెడ్జింగ్ చేసి తద్వారా వచ్చినటువంటి సిల్ట్ అంటే మట్టితో పక్కన కరకట్ట అయితే నిర్మించాలని కూడా ఇక్కడ రైతులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఈ నేపథ్యంలోనే A P deputy C M Pawan Kalyan కూడా ఈ ప్రాంతాన్ని త్వరలోనే పరిశీలించి దీనికి సంబంధించిన ఏదో ఒక ప్రభుత్వ నిర్ణయాన్ని నిర్ణయాన్ని అయితే త్వరలోనే ప్రకటించే అవకాశం అయితే ఉందని ఇక్కడ రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఈ దుఃఖదాయినిగా ఉన్నటువంటి ఈ శంకరగుప్తం మేజర్ డ్రైన్ విషయంలో మాత్రం రైతులైతే మాత్రం ఈ పని కనుక చేయకపోతే ప్రభుత్వం ఇంకా రాబోయే రోజుల్లో మరింత గడ్డు పరిస్థితిని అయితే ఇక్కడ రైతాంగం ఎదుర్కొంటుందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.